Podili మండలం వెల్లూరు గ్రామం నందు ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్ స్టేషన్ శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో గురువారం నాడు వేద మంత్రాల మధ్య శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి, మండల స్థాయి అధికారులు, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒక్కసారి చూడండి సార్. Sir sir.
ఉందని చెప్పడం వల్ల ఇవాళ నాలుగు కోట్ల రూపాయలతోటి ఇక్కడ సబ్స్టేషన్ ప్రారంభించడం జరిగింది. ఇట్లాంటి సబ్స్టేషన్స్ మన ప్రకాశం జిల్లాలో ఇప్పుడు దాదాపు ఐదారు ఇచ్చాము. మళ్ళీ one thirty two K V substations అన్నీ కూడా ఇన్కంప్లీట్గా ఉన్నాయి. అన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ చేయమన్నాం. మూడు వన్ థర్టీ టూ సబ్స్టేషన్స్ ఇచ్చాము. ఎక్కడ కూడా పవర్ ప్రాబ్లం ఉండకూడదు. ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వాలి, నాణ్యమైన కరెంట్ ఇవ్వాలి. అదే దాంతోపాటు ప్రయారిటీగా ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఇండస్ట్రీస్ కూడా దెబ్బ తగలకుండా పవర్ ఎప్పటికప్పుడు అందించాలి. దాంతోపాటు అగ్రికల్చర్ ఈ ప్రయారిటీలో ఇవన్నీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పుడు దాకా ఈ ప్రభుత్వం ఇచ్చిన పదిహేను నెలల్లో దాదాపు ఫస్ట్ నేను మినిస్టర్ అయ్యి ఛార్జ్ తీసుకున్నారు నలభై ఐదు వేల అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాం. మొన్న ఈ మధ్య మళ్ళీ ఇరవై ఐదు వేల కనెక్షన్స్ ఇచ్చాం. పెట్టుకున్న రైతులకి ఇబ్బంది లేకుండా కనెక్షన్స్ ఇస్తున్నాం. అగ్రికల్చర్ కనెక్షన్స్ ఒక ట్రాన్స్ఫారం, ఒక మూడు స్తంభాలు, కేబుల్ అంతే కండక్టర్ ఇస్తున్నాం. ఒక్కొక్క ట్రాన్స్ఫారం ఒక్కొక్క కనెక్షన్ అంటే దాదాపు ప్రభుత్వానికి రెండు లక్షల అరవై వేలు ఖర్చు అవుతుంది అనమాట. ఇది కాకుండా ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం తొమ్మిది గంటలు. రాబోయే రోజుల్లో నేను అందరిని అడిగేది ఏంటంటే సూర్యఘర్ ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతోటి ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా పదివేల కనెక్షన్లు ఇచ్చాం. ప్రతి ఇంటి మీద సోలార్ పెట్టుకోమని చెప్పాము. ఒక కిలో వాటు, రెండు కిలో వాట్లు, మూడు కిలో వాట్లు, కిలో వాటికి ముప్పై వేల కాడికి సబ్సిడీ ఇస్తున్నాము. ఎస్సీ ఎస్టీలకి అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వమే చేయడానికి సిద్ధమైంది. బీసీలకి అయితే కేంద్రం ఇచ్చేది కాకుండా అదనంగా మనం కూడా ఒక ఇరవై వేలు ఇస్తా ఉన్నాం. కనుక ఎస్సీ గారు అందరూ ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, నాయకులు అందరూ ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఒక పదివేల మంది ఇళ్ల పైన పెట్టించండి. పెట్టిస్తే ఖచ్చితంగా మనకు కరెంటు బిల్లులో కానీ వాటిలో కానీ మార్పు వచ్చింది. ఎందుకంటే పగలపూట సూర్యకిరణాల నుంచి వచ్చే వేడితోటి మనం విద్యుత్ తయారు చేసుకోవటం. అదే కాకుండా ప్రభుత్వం ఇప్పుడు ప్రతి సబ్స్టేషన్ కూడా చోట అక్కడ ఎంతమంది రైతులకి మోటార్లు ఉంటాయో కుసుమ్ ద్వారా మనం ఇవాళ సబ్స్టేషన్ దగ్గరే.